నా పేరు వంశీ, నేను కొత్తపేట గ్రామం నుంచి వచ్చాను. ఊరు కొత్తపేట. ఫాదర్ ఒక ఆటో డ్రైవరు. ఫస్ట్ టైం ఒకసారి ఆ, మమ్మీ ఒకసారి టీవీలో ఆరాధన ఛానల్లో అయ్యగారిది ఒక వీడియో చూసిందంటండి. చూసి రెండు వేల పంతొమ్మిది ఇయర్ చూసి, ఆ, ఒక పైలట్ అవ్వాలనుకుంటున్నావు కదా, ఒకసారి అయ్యగారి దగ్గరికి వెళ్ళి అడుగు, అయ్యగారు చెప్తారు అని చెప్పేసి అనంటే, అప్పుడు నేను చాలా లావుగా ఉండేవాడిని అండి. బరువు ఎంత అంటే నూట ఇరవై కేజీలు, వన్ ట్వంటీ అండి వెయిట్. అయితే సరే అని చెప్పేసి అయ్యగారి దగ్గరికి వెళ్ళమని చెప్పింది. అమౌంట్ చూసి బస్సుకి నాకు డబ్బులు ఇచ్చి పంపించింది. అక్కడికి వెళ్ళి ఆ, అంతా అయిపోయాక అయ్యగారిని కలిశాను. కలిసి అయ్యగారు ఇలా పైలట్ అవ్వాలనుకుంటున్నాను, వెయిట్ అది భయపెడుతున్నారు, అవ్వలేను అని చెప్పేసి అని అంటే అయ్యగారు ఒక మాట అన్నారు, ప్రయత్నించు, ముందు ప్రయత్నించు అని ఒక మాట అని వదిలేశారు. సరే అని చెప్పేసి ఆ, బయటకు వచ్చండి, చాలా దగ్గరికి వెళ్ళాను. పైలట్ అవ్వాలంటే ఆ, ఒక లక్ష రెండు లక్షలు ఉంటాయి సరిపోదండి, కోటి ఇరవై లక్షలు ఉండాలి. అంత స్థాయి లేదు. పోనీ లోన్కి వెళ్దామంటే ఇల్లు లేదు, పోనీ ఏదన్నా కొలటరాలు పెడదామన్నా ల్యాండ్ గట్ట ఇలాంటివి ఏమీ లేవు. బట్ పైలట్ అవ్వాలి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. ప్రేయర్కి వచ్చేవాడిని, అయ్యగారిని అడిగేవాడిని, ప్రయత్నించు అవుతావు, ప్రయత్నించు అవుతావు. నేను అనుకునేవాడిని, నేనెందుకు ఇంత ఎలాగున్నా అమౌంట్ లేదు, అయ్యగారు చెప్తున్నారు అవ్వగలనా అని ఒక డౌట్ ఉండేదండి నాకు. అమౌంట్ కోసం ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఫండింగ్స్ అండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పైలట్ అవ్వాలనుకుంటున్నాను. ఆల్ ఇండియా ర్యాంక్స్ అండి పైలట్కి, ఆల్ ఇండియా ఫిఫ్త్ ర్యాంక్ అండి నాకు పైలట్ ఎగ్జామ్స్కి. అలాగే all India one twenty five rank A M E సెట్కి. ఇలాగా రెండు ఆల్ ఇండియా ర్యాంక్స్ వచ్చాయని మెడికల్స్ అవన్నీ చేయించుకొని ఎమ్మెల్యేల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసేవాడిని. Once upon a time Sonu Sood గారు తెలుసు కదండి మీకు. సోను సూద్ గారు టీవీలో ఎవరికో ఇద్దరికి ట్రాక్టర్ ఏదో హెల్ప్ చేశారని చెప్తే నేను కూడా ఆయనకి ఒక నైన్ హండ్రెడ్ ట్వీట్స్ చేశానండి, మెసేజ్లు పెట్టాను. వాళ్ళ టీం నుంచి రిప్లై ఇచ్చారు, సహా కొంచెం హెల్ప్ అయ్యింది. నాకేమో ఆశ ఆగట్లేదు, నేను అవ్వాలి ఏదోలాగాని. పట్టుదలేమో వదలలేకపోతున్నాను. ఇంట్లో వాళ్ళందరూ నీకెందుకు, మీ స్థాయి కాదు, నీకు సంబంధం లేదు, నీకు అవ్వదు, ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు అదే మాట అండి. అయ్యగారి దగ్గరికి వస్తేనేమో నువ్వు అవుతావు, ప్రయత్నించు. అయ్యగారిని నమ్మి నాన్ స్టాప్గా ఏడు వారాలు తిరుగుతాను తండ్రి, నాకు సమాధానం ఇయ్యని చెప్పి మొదటి వారం నుంచి తిరుగుతానే ఉన్నాను. ఏడో వారం వచ్చేటప్పటికి పైలట్ కింద రిజిస్ట్రేషన్ అయిందండి నాకు.
గట్టిగా చేతులు పైకి ఎత్తుకొడదాం.
ఇప్పుడు
ఆమేన్.
ఆ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకోవడానికి కూడా అమౌంట్ ఫండింగ్ నిజంగా నాకు ఇప్పటికీ డౌట్ అండి, నా దగ్గరికి అమౌంట్ ఎలా వచ్చిందో కూడా నాకు తెలియట్లేదు. మొత్తానికి అమౌంట్ వచ్చేది ఎక్కడి నుంచి వచ్చేదో నాకు తెలియదు. మన స్థాయి కాదనుకునేవాడిని ఇప్పుడు నేను ఒక ఫ్లైట్ పైలట్ని అండి, కమర్షియల్ పైలట్ని ఇక్కడ నుంచొని ఉన్నానంటే అది అయ్యగారి వల్లే. నేను చాలా గట్టిగా నమ్ముతాను.
దేవునికి మహిమ. ఆమేన్.
ఒక ఇన్సిడెంట్ జరిగిందండి ఫ్లైట్లో ఇన్సిడెంట్. మూడు వేల అడుగులు ఎత్తులో ఉన్నప్పుడు ఇంజిన్ ఆగిపోయిందండి నాది, ఫ్లైట్ ఇంజిన్ ఆగిపోయింది. భయపడుతున్నాం, క్యాప్టెన్ నేను చూస్తున్నాను, నన్ను ఆయన నన్ను చూస్తున్నాడు. మనసులో అనుకుంటున్నాము, తండ్రి నాకు ఫ్లైట్ నేను ఎలాగైనా ల్యాండ్ అవ్వాలి, ఎలాంటి భయం ఎలాంటిది ఏమీ జరగకూడదు, నేను సాక్ష్యం చెప్పుకుంటాను అని చెప్పేసి ప్రార్థన చేసుకున్నాను. ఇక ఈ సన్నిధికి వచ్చాక సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. ఇంజిన్ ఆగిపోయింది, మొత్తం అంతా సైలెంట్ అయిపోయిందండి. ఫ్లైట్స్ అన్నీ ఆపేశారు మా గురించి, మీరు ఎక్కడి నుంచన్నా ల్యాండ్ చేయమన్నారు. దానికి హైట్కి కొంచెం దూరం మాత్రమే వెళ్ళగలదు, లేదంటే ఇంకా ఆ ఆరు వందల అడుగులు కిందకి దిగిందంటే మేము కంట్రోల్ చేసుకోవడానికి కూడా అవ్వదు, ఇంకా ఆ రోజుతో అయిపోతుంది అన్న దానికి అటు ఫ్లైట్స్ అన్నీ ఆపేశారు. మాకు సిగ్నల్ ఇచ్చారు, మీరు ఎటు నుంచి అన్నా ల్యాండ్ అవ్వండి అన్నారు. ఒకవేళ రన్వే మీద అవ్వకపోతే సముద్రం ఉందండి, సముద్రం సైడ్ ల్యాండ్ చేద్దామని ఫిక్స్ అయ్యాము. అయితే ఆ స్పీడు కరెక్ట్గా ప్రార్థన చేసుకున్నాను, స్పీడ్ కరెక్ట్గా ఆరు వందల అడుగు వచ్చే లోపల మళ్ళీ ఇంజిన్ స్టార్ట్ అయిందండి నాది. సక్సెస్ఫుల్గా ల్యాండ్ చేసాము. ల్యాండ్ చేశాక ఇన్స్ట్రక్టర్ కూడా వంశీ ల్యాండ్ చేశారు, బాగా ల్యాండ్ చేశారని సర్టిఫికేట్ మీద కూడా రాసి ఇచ్చేసారండి.
స్తోత్రం. దీనులను పైకెత్తువాడు యేసు క్రీస్తు ఒక్కడే. ఆమేన్. దేవుడిని దీవించిన.
అండ్ ఇప్పుడు ఒకప్పుడు నేను పైలట్ ట్రైనింగ్ అవ్వాలని నేను అనుకునేవాడిని. ఇప్పుడు నేను ఒక వంద మందికి పైలట్ ట్రైనింగ్ నేను ఇస్తున్నానండి. నాకు సొంత అకాడమీ ఉంది, పైలట్ అకాడమీ ఉంది.
ఆమేన్.
నేనే స్టూడెంట్స్ని ట్రైన్ చేస్తున్నాను, విదేశాలకు ట్రైనింగ్కి పంపిస్తున్నాను. ట్రైనింగ్ అవ్వాలనుకున్న చోటు నుంచి ట్రైనింగ్ ఇచ్చే స్థాయికి తీసుకెళ్ళిన అయ్యగారికి నా వందనాలు.
ప్రార్థన ఆ బిడ్డ చిన్న ఆశని దేవుడు పైకి హెచ్చించాడు. ఆమేన్.
ఆమేన్.
మరి అంత డబ్బు కోటి ఇరవై లక్షలు మరి విదేశాల్లోకి వెళ్ళి అక్కడ ట్రైనింగ్ పొంది ఆఫ్రికాలో నాకు చాలా పంపించాడు, చూశాను. తన గురించి ఆలోచన చేసినప్పుడు చాలా దుఃఖం అయింది నాకు. ఎందుకంటే దీనస్థితిలో ఉన్న వారిని ఎవడు పట్టిస్తాడు, ఎవడు పట్టించుకుంటాడు? ఎవరైనా మన చేత పని చేయించుకుంటారో తప్ప ఎవరైనా నీకు నేను ఈ జీవితాన్ని ఇస్తానన్నవాడు ఎవరైనా ఉంటారా? అది యేసులోనే దొరుకుతుంది, అది క్రీస్తులోనే దొరుకుతుంది. క్రీస్తునందున్నవాడు నూతన సృష్టి. ఆమేన్.
ఒకసారి చూడండి, సోను సూద్ గారు మీ అందరినీ అడుగుతున్నారు.
అందరికీ గ్రీటింగ్స్ తెలియపరుస్తున్నారు. అందరూ చేయి పైకెత్తి విష్ చేయండి. వారు చాలా సహకరించారు ఈ బిడ్డకి, చాలా స్పాన్సర్ చేశారు వారి మినిస్ట్రీ నుండి. ఇలాంటి వారికి అనేక మందికి వారు హెల్ప్ చేస్తూ ఉన్నారు. దేవుడు వారిని, వారి యొక్క వ్యవస్థని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.